హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్లోని కిషన్‌బాగ్లో మూసీ నదీ తీరాన నెలకొని ఉన్న కాశీబుగ్గ ఆలయం గురించి తెలుసుకుందాం. 1822లో నిర్మించబడిన ఈ ఆలయంలో శివలింగం భూగర్భంలో ఉంటుంది. ఈ ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉంది. శివలింగానికి సమీపంలో నిరంతరం నీరు ప్రవహిస్తూ సంవత్సరం పొడవునా శివుడికి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఈ ఆలయం ఇతర హిందూ దేవాలయాల మాదిరిగా కాకుండా బయట నుండి ఇంటి రూపంలో నిర్మించబడి శివలింగం భూగర్భంలో ప్రతిష్ఠించారు. దీనికి కారణం అప్పట్లో దేవాలయాలను ధ్వంసం చేస్తున్న మొఘల్ ఆక్రమణదారుల నుండి ఆలయాన్ని రక్షించడమే అని అంటారు. అయితే నేటికి అబ్బురపరిచే విషయం ఏంటంటే ఈ పవిత్ర జలానికి మూలం ఏంటో తెలియదు. ఎన్నో ఔషధ గుణాలు గల ఈ నీటిని సేవిస్తే పలు ఆరోగ్య సమస్యలతో పాటు ప్రాణాంతక రోగాలు సైతం నయమవుతాయని భక్తుల విశ్వాసం. రోజు తెల్లవారుజామునే మొదటగా నాగపాముల ఆలయంలోకి చేరి గర్భగుడిలో ఉన్న శివుడికి అభిషేకం చేస్తాయని ఇక్కడ భక్తులు చెబుతుంటారు.